హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో వర్ణం హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. ఇక్కడ మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఫెస్టివల్ ఆఫర్ కింద బెస్ట్ డిస్కౌంట్ సేల్ అయితే పెట్టారండి. అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను, వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా ఈ షాప్కి అయితే విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ ఎక్కడుందో మీకు తెలుసా? మన విజయవాడలో పీవీపీ రోడ్లో ఉంటుందండి. జమునా జ్యోతి సందులో ఉంటుందన్నమాట ఈ షాప్ అడ్రస్. సో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. ఏమేం ఫ్యాబ్రిక్స్ ఎంతెంత రేట్లో ఉన్నాయి అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీళ్ళు ఇన్స్టా కూడా పేజ్ అయితే ఫాలో చేసేయండి. అన్నీ కూడా స్క్రీన్ మీద మీకు స్క్రోల్ అవుతాయి, ఒకసారి డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఫస్ట్ ఏమే ఏమేం ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం.
వర్ణం హ్యాండ్లూమ్స్ అండి. జమున జ్యోతి పక్కన సందులో కొంచెం ముందుకు రాగానే వర్ణం హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. అడ్రస్ వచ్చేసి అదే. వాట్సాప్ నెంబర్ ఏమో eight five double two zero nine four three seven nine display అవుతుంది చూడండి. ఎవరికైనా ఫ్యాబ్రిక్స్ ఏమైనా కావాలంటే వాట్సాప్ త్రూ ఆర్డర్స్ ఇవ్వచ్చు.
Instagram I D.
Instagram I D Varnam underscore Anusha అని ఉంటుంది చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దాంట్లో నాకు మెసేజ్ చేసినా నేను మీకు చెప్తాను. మీరు ఫ్యాబ్రిక్ ఏదైనా నచ్చింది మళ్ళీ మీరు చూడాలన్నా వీడియో కాల్లో మీకు నేను మళ్ళీ చూపిస్తాను. మా దగ్గర ఉన్న వర్క్ ఫ్యాబ్రిక్స్ ఇవ్వండి. వీటిల్లో మీకు అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. అన్నీ కూడా వర్క్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. అంటే వితౌట్ వర్క్ ఏ ఏ శారీస్ మీదైనా జార్జెట్, ఇవి జార్జెట్స్ అండి, ఇవి టిష్యూ, ఇవేమో చినాన్, ఇట్లా అన్ని, ఇదేమో మిర్రర్ వర్క్, అట్లా అన్ని దాదాపు ఏదైనా మ్యాచింగ్ ఏదో ఒకటి ప్లెయిన్ శారీస్ మీద లేదా లాంగ్ ఫ్రాక్ యోక్స్ కి, కిడ్స్ కి బ్లౌజెస్ కి అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అంటే ఏ ఫ్యాబ్రిక్ మీద వర్క్ ఉందండి? ఓకే,
ఇవన్నీ ఆఫర్ కింద per metre thousand twelve hundred ఉండేవి. ఇప్పుడు మేము సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం పర్ మీటర్ ఏదైనా.
ఓపెన్ చేసి చూపిస్తారా?
జార్జెట్ ఇట్లా ఇప్పుడు మనం వర్క్ చేయించుకోవాలంటే దాదాపు ఇట్లా అంటే మీకు ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్ అవుతుంది కదా. ఇట్లాంటిది ఒకటి కుట్టించుకుంటే దాదాపు పేస్టల్ షేడ్ కాబట్టి mostly eighty to seventy percent saris కి మ్యాచ్ అయిపోద్ది అనమాట.
వీటిలో కలర్స్ ఉన్నాయండి ప్రతి దానికి?
దీంట్లో ఈ పీచ్ కలర్, ఇట్లా ఈ పిస్తా గ్రీన్, ఈ టూ కలర్స్ ఉన్నాయి. పర్ మీటర్ ఏదైనా సెవెన్ ఫిఫ్టీ. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్. ఇదేంటంటే చూసారా, ఇట్లా పర్ల్ వర్క్ మొత్తం సిల్వర్ గోల్డ్ అన్ని మిక్సింగ్ ఉన్నాయి. దాదాపు గోల్డ్ ప్లెయిన్ బ్లౌజ్ తీసుకునే కంటే ఇట్లా తీసుకుంటే మీరు దాదాపు చాలా వాటి మీద గోల్డ్ బ్లౌజ్ ఒకటి ఎవరైనా కావాలనుకుంటారు కదా, అట్లా మోస్ట్లీ మ్యాచ్ అయిపోతాయి అన్నమాట.
ఇది సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్. ఇంకో టైప్ అన్నమాట, బార్డర్ స్టైల్ అన్నమాట ఇవి.
బార్డర్ వచ్చేసి అక్కడ బార్డర్.
హ్యాండ్స్ వరకు అంటే మనం ఇట్లా హెవీ హ్యాండ్స్ వరకే హెవీ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా చిన్న ప్యారెట్స్ లాగా అట్లా కట్ వర్క్ వచ్చింది. అట్లా బాడీ ఏమో ఇట్లా ప్లెయిన్ ఇట్లా చిన్న చిన్న బూటీస్ వచ్చేస్తాయి.
అన్ని మీటర్ ఉంటాయండి.
అన్ని మీటర్.
ఇది ఇది సేమ్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా బార్డర్ స్టైల్ ఫ్యాబ్రిక్. ఇట్లా బార్డర్స్ వస్తాయి. ఇది ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
చాలా బాగుంది.
మల్టీ కలర్స్ ఉంది కాబట్టి దాదాపు ఏ ఇప్పుడు స్పేస్ సిల్క్, టిష్యూ శారీస్ వస్తున్నాయి కదా, అలా ఏదైనా ఒకటి తీసుకుంటే వాటికి వేసుకోవచ్చు మ్యాచింగ్గా.
అన్ని.
ఇది georgette gold mirror work. జనరల్గా మీకు సిల్వర్ మిర్రర్ వర్క్స్ చూస్తారు, ఇదేంటంటే గోల్డ్ మిర్రర్ వర్క్. జనరల్గా వైట్ మిర్రర్స్ ఉంటాయి కదా, ఇవి గోల్డ్ మిర్రర్స్ అన్నమాట. వచ్చేసి కలంకారీ అన్నమాట. ఇవి ఇట్లా బార్డర్ స్టైల్ వచ్చాయి అన్నమాట. చూడండి, ఇవి కూడా బ్లౌజెస్ కి ఇట్లా వేసుకుంటున్నారు కదా ఇప్పుడు బాగా.
చాలా కూడా.
With embroidery, Kalamkari with highlighting embroidery.
ఇది ఎలా మ్యామ్ ప్రైస్?
ఇవి వచ్చేసి ఏ బిట్ అయినా ఫైవ్ హండ్రెడ్.
వీటిలో కలర్ షేడ్స్
ఇవి కూడా మీటర్ ఉంటాయి కదండి?
ఎనీథింగ్ మీటర్ ఉంటాయండి, మీటర్ తక్కువ ఏది ఉండదు.
ఓకే.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
వావ్,
ఒకసారి చూడండి.
వీటిని మీరు ఇంకా కొంచెం డిజైనింగ్ తెలుసుంటే ఇట్లా ప్యాచ్ వర్క్స్ లాగా కూడా తీసి చేయించుకోవచ్చు.
కలర్స్ కొంచెం ప్యాటర్న్ మారుతుంది.
మారుతుంది. జనరల్ రొటీన్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్, పీకాక్ బ్లూ.
ఇప్పుడు ఈ ఓన్లీ బ్లౌజెస్ అయినా లేదా లెహంగాస్ మీద టాప్స్ గా చేసుకోవచ్చా?
లెహెంగాస్ కూడా చేయించుకోవచ్చు, బట్ నా సజెషన్ లెహెంగాస్ అండ్ దానికంటే బ్లౌజెస్కి లేదా బాడీ యోక్స్కి వాటికి బాగుంటాయి.
ఇప్పుడు కిడ్స్ కి హాఫ్ బ్లౌజ్ కుట్టిస్తే సరిపోతుంది.
వాటికి కూడా సరిపోతాయి. చినాన్ అండి, చినాన్ మీద ఇట్లా వర్క్స్ అన్నమాట.
ఇది ఎలా మ్యామ్ ప్రైస్?
ఇది కూడా అంతే అండి, పర్ మీటర్ ఫైవ్ హండ్రెడ్. అంటే ఇవన్నీ యాక్చువల్లీ ఆ రేట్ ప్రైజెస్లోకి రావు, బట్ ఏంటంటే మన దగ్గర ఉన్నాయి ఇంకా క్లియరెన్స్గా ఇచ్చేద్దాం అని. ఇది మీకు ఇప్పుడు బాగా trending ఈ ఫ్యాబ్రిక్, శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఇట్లా బాగా వాడుతున్నారు.
ఓకే.
అవును, లాంగ్ టాప్స్ అండ్ ఫ్రాక్స్ కి ఇది చాలా యూజ్ అవుతుంది నాకు.
ఇది బ్లౌజెస్కి అట్లా
ఇవన్నీ కూడా same price.
Five hundred any piece. దాని మీద వాట్సాప్ నెంబర్ ఇస్తారు కదండి, దానికి ఏదైనా మీరు మెసేజ్ చేస్తే మీకు కొరియర్ షిప్ అయిపోద్ది. షిప్పింగ్ ఛార్జ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఎక్కడికైనా
విత్ ఇన్ విజయవాడ అయితే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు, ర్యాపిడ్ అయినా పంపించేస్తాము.
ర్యాపిడో
లేదు విజయవాడ చుట్టుపక్కల అయితే కొరియర్ ఉంటుంది, కొరియర్ వెళ్ళిపోతుంది.
వచ్చి చూసుకొని తీసుకెళ్ళచ్చు. కొరియర్ అయిపోతుందా? ఓకే.
డిటిడిసి లేదా బస్సు ఏదో ఒకటి.
ఇప్పుడు ఏం ఫ్యాబ్రిక్ చూపిస్తున్నారు మాకు?
ఇవన్నీ బనారస్ షిఫాన్, ఇవేమో జార్జెట్ షిఫాన్ అండి. చిన్న వర్క్ వస్తుంది. ఇదైతే పర్ మీటర్ మీకు ఏదైనా ఇదైతే త్రీ హండ్రెడ్.
ఓ
ఇది ఎట్లా వర్క్ ఉంటుంది అంతే. ఇది కూడా అంతే, చినాన్ బెనారస్ అన్నమాట. మీ క్లాత్ కుర్తాస్కి, పిల్లల షార్ట్ ఫ్రాక్స్కి, నార్మల్ కుర్తీస్ లేడీస్కి అట్లా కుట్టించుకోవచ్చు. కలర్స్ డిఫరెంట్, పిస్తా గ్రీన్, ఇదేమో పీకాక్ గ్రీన్. ఇది నార్మల్ బ్లౌజ్కి అట్లా వాడుకోవచ్చు. నియాన్ గ్రీన్ అనమాట ఇది, ప్యారెట్లో నియాన్ ప్యారెట్ గ్రీన్. ఇవన్నీ ఏదైనా త్రీ హండ్రెడ్
Offer price
అయితే ఫైవ్ ఫిఫ్టీ పర్ మీటర్ అమ్మామండి. ఈ ఆఫర్ అన్ని ఇంకా నేను చెప్పానుగా, ఈ- ఈ మొత్తం క్లియర్ అయిపోవాలని.
three hundred rupees.
Paithani fabric అండి ఇది, వన్ మీటరే ఉంది. ఇది దాదాపు మల్టీ పర్పస్ యూస్ బ్లౌజ్ అన్నమాట. మీరు ఒక జాకెట్ కుట్టించుకున్న, జాకెట్ అంటే స్లీవ్లెస్ డ్రెస్సెస్ మీద జాకెట్స్ వస్తాయి కదా, అలాంటిది కుట్టించుకున్న దేని మీద ఇండో వెస్టర్న్ గా వాడుకోవచ్చు, లేదా పిల్లలకి ఫ్రాక్స్ కి, బార్డర్స్ కి, నార్మల్ బ్లౌజ్.
ఇదెంత అండి మీకు?
ఇది ఒకటే ఉంది, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఇచ్చేస్తాను. ఇంక ఇది ఒక్క మీటర్ ఉంది.
మామూలుగా అయితే ఎంత మరి?
మామూలుగా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా ఉంటది.
ఒక్కటే ఉంది, ఫాస్ట్గా వచ్చి తీసుకోండి అంటే. ఓకే.
ఇంకా మీరు చేయించుకోవాలంటే వీటికి హైలైట్ మగ్గం వర్క్ కానీ ఏదైనా చేయించుకోవచ్చు. అప్పుడు అన్ని కిడ్స్ లెహంగా బ్లౌజ్ సెట్స్ అండి.
అసలు యాక్చువల్లీ ఇదే వర్క్ లాగా అనిపిస్తుంది.
అంటే మీరు మ్యాచ్ చేసుకోవాలి అనుకుంటే వేరేది మీరు తీసుకోవచ్చు, బట్ ఇట్లాగా ready to one to five years కిడ్స్కి సరిపోతాయి అన్నమాట. అట్లా ప్రైస్ ఇవి ఏదైనా సెట్ వచ్చేసి మనకి మేము టూ థౌజండ్ అమ్మామండి.
ఎలా ప్రైస్?
బట్ ఇది నేను సేల్ ప్రైస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏ సెట్ అయినా ఇచ్చేస్తున్నాను అనమాట.
క్లాత్ ఏంటిది?
క్లాత్ బెనారస్ అండి,
ప్యూరా అండి? బెని సెమీ
సెమీ బనారస్ అండి. ప్యూర్ అంటే మనకి ప్యూర్ మా మీటర్ వచ్చేసి అదే మీకు లెవెన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
కాస్ట్ అవుతుంది.
ఇవి ఇట్లా మ్యాచింగ్ మేమే పెట్టేసాం అనమాట. మీకు ఇట్లా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే మీరు తీసుకొని మీరు మ్యాచింగ్ మీరు సెట్ చేసుకోవచ్చు. ఏదైనా లంగా గేర్ వాళ్ళకి టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. మీరు ఇంకా కావాలంటే ఇంకొంచెం మెషిన్ ఎంబ్రాయిడరీ కానీ లేదా చిన్న మగ్గం వర్క్స్ కానీ అలా తీసుకోవచ్చు.
కలర్ చాలా ఉన్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ కాబట్టి మీరు కొనుక్కున్న అంత అవుతుంది కదా, దానివల్ల మేము మ్యాచింగ్ పెట్టేసాం కదా. కలర్స్ మంచి మంచి కలర్స్.
బుటాస్ డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్. ఇది కూడా డిఫరెంట్ కలర్.
ఇంకా కావాలంటే మీరు బార్డర్స్ ఏదైనా హైలైట్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు అంతా ఇట్లానే వేసుకుంటున్నారు కదా, ఇట్లా అన్నమాట. నుండి కలర్ చూడండి ఎంత బాగుంది, రత్నావళి వైలెట్. ఏదైనా మీకు టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది గేర్.
ఇది బ్లౌజ్ మీకు వన్ మీటర్ ఉంటుంది. జాస్మిన్ పట్టు వన్ మీటర్.
బాగుంది కాంబినేషన్.
అన్నీ అంతే ఉంటాయి, వన్ మీటర్ మినిమం. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఫ్రాక్స్, ఇట్లా మొత్తం వర్క్ ఉంటాయి అన్నమాట.
ఫ్రాక్స్.
మల్ కాటన్
ఎంత
ఫ్రాక్స్కి అట్లా వాడుకోవచ్చు.
ఎంత ఉంటుందండి ఇది?
ఇది పర్ మీటర్ మనకి ఫోర్ ఫిఫ్టీ అట్లా అమ్ముతున్నారండి, మనం త్రీ ఫిఫ్టీ ఇచ్చేస్తున్నాం.
అంటే ఎంత కావాలంటే అంత కట్ చేసేస్తారా?
ఎంత కావాలంటే అంత.
మ్యాక్సిమం ఫ్రాక్ అంటే three three and half metres four.
four metres కావాలండి ఫ్రాక్కి మినిమం ఫోర్.
అంటే టాప్కైనా బ్లౌజ్కైనా దేనికైనా కట్ చేస్తారు.
మినిమం ఫోర్ మీటర్స్ ఉంటే ఫ్రాక్ అవుతుంది. ఇది పౌడర్ బ్లూ,
ఓ ఇంకో కలర్
ఇది వైన్, వైన్ షేడ్, ఇంకా every one favourite white.
కాటన్లో కలర్ కాటన్ పైగా అన్ని శారీస్కి మ్యాచ్ అవుతుంది.
శారీస్ కన్నా ఫ్రాక్సే అండి ఇప్పుడు బాగా trending ఇవి, కార్డ్ సెట్స్ ఫ్రాక్సే.
ఫ్రాక్స్ ఫ్రాక్స్ అంటే శారీస్ మీద కూడా ఫ్రీగా ఉంటుంది అని కాటన్ బ్లౌజ్ ఎక్కువ యూజ్ చేస్తారు.
ఇష్టపడే వాళ్ళు తీసుకుంటారు, బట్ మోస్ట్లీ ఇప్పుడైతే ఇవి ఫ్రాక్స్కే ఎక్కువ వాడుతున్నారు.
మీటర్ ఎంత మేడం?
త్రీ ఫిఫ్టీ అండి,
Offer price.
Offer price three fifty. ఇవి మల్చందేరినే ఇంకొక డిజైన్, పిచ్వాయ్ డిజైన్ అన్న.
బోర్డర్ ఏంటంటే
ఇది కట్ వర్క్ డిజైన్ అండి, ఎంబ్రాయిడరీ అంతా. ఇది శారీస్కి అట్లా వాడుకోవచ్చు, లేదా కార్డ్ సెట్స్ ఫ్రాక్స్కి.
అదే కాటన్స్ కూడా కుట్టిస్తున్నారా?
కార్డ్ సెట్స్ బాగుంది. ఇది మల్ కాటన్, మల్ చందేరి కాదు, చందేరి వేరు కాటన్ వేరు. పిచ్వాయ్ డిజైన్ అంతా, లోటస్, కౌస్.
ఎంతండి మీటరు?
ఇది మీటర్ మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. మామూలు సేల్ ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ, ఇప్పుడు మీకు ప్రైస్ ఆఫర్ ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్. ఇది బ్లౌజెస్ కూడా కుట్టించుకోవచ్చు.
మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి
దీంట్లో ఇంకొక షేడ్ పిస్తా గ్రీన్,
సేమ్ డిజైన్ కలర్ వేరు.
కలర్ వేరు. ఒక పీసే ఉంది, నేను మీకు చూపిస్తున్నా. ఇది మల్ కాటన్ ఇవి కూడా. ఇదేంటంటే యోక్ పార్ట్కి వాడుకోవచ్చు.
ఎంత ఉంటుందండి మీటర్?
ఇది మీటర్ మనకి సెవెన్ హండ్రెడ్ అండి.
మీటర్ ఉంటుందా మొత్తం?
యోక్ పార్ట్కి ఇది ఫ్రాక్కి లాగా, లేదు బ్లౌజ్ అండ్ స్కర్ట్ లాగైనా చేసుకోవచ్చు.
ఎలా అయినా
ఇది ఫోర్ మీటర్స్ ఉంది, ఇదేమో వన్ మీటర్ అట్లా. అంటే మేము పేర్ చేసాం. ఇది మీటర్ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ కాటన్, ఇది ఫైవ్ హండ్రెడ్ పర్ మీటర్.
అదే మాకు ఇది ఒక్కటి కావాలన్నా ఇస్తారా?
ఇస్తాను. కాటన్ అండ్ మల్ కాటన్ కాదు ఏం కాదు, నార్మల్ కాటన్ ఆంబ్రే ఎఫెక్ట్ అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్స్, కింద ఎంబ్రాయిడరీ. ఇది ఫ్రాక్ వాడుకోవచ్చు, లేదా కిడ్స్ లెహెంగాస్ కానీ అట్లాగా. ఇది పర్ మీటర్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది. మేము సిక్స్ హండ్రెడ్ అట్లా అమ్మాము, బట్ త్రీ ఫిఫ్టీకి ఇట్లా ఇచ్చేస్తున్నాం అండి. ఇది ఒక షేడే మిగిలింది.
Festival offer.
బాగుంటుంది ఫ్రాక్స్ కుట్టించుకున్న, ఏ లైన్ టాప్స్ కానీ అట్లా చాలా బాగా వస్తుంది.
కలర్స్ ఉన్నాయా మేడం?
లేదండి, ఇది ఒక్కటే ఉంది.
ప్రజెంట్ ఇవన్నీ ఆఫర్స్ వల్ల.
Single piece just top సర్కిల్స్.
ఏం పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ కాదు, కాటన్ ఫ్యాబ్రిక్ పైన వర్క్. కాటన్ ఫ్యాబ్రిక్ ఇది వర్క్. అంటే ఎవరైతే ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఇష్టపడరో వాళ్ళకి కాటన్ మీద వర్క్ అన్నమాట.
అంటే పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది బ్లౌజెస్.
ఎవరైనా కుట్టించుకోవచ్చు.
ఎంత అయింది?
ఇది మీటర్ ఫైవ్ హండ్రెడ్ అండి. మొత్తం work, all over work.
ఎన్ని మీటర్స్ ఉంది ఇప్పుడు మీ దగ్గర ఇది క్లాత్?
టూ మీటర్స్ ఉందండి. ఇక్కడ నుంచి బాగా వాడుతున్నారు కదా, వాటిల్లో షేడ్స్ అన్నమాట. ఇవి ఏ లైన్ టాప్స్ లేదా కుర్తీస్కి, లేదా నాకు తెలిసి కిడ్స్కి లెహెంగాస్కి బాగుంటాయి, ఫ్రాక్స్కి అట్లాగా.
ఈ మీటర్
ఫంక్షన్స్కి వాటికి కూడా
ఇవి మీటర్ మన దగ్గర వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి.
ఈ ఫోర్ షర్ట్స్ ఉన్నాయండి ఎవరికైనా?
ఇట్లా మీరు ఏదైనా ఇలా లెహెంగాకి తీసుకున్నా జస్ట్ బ్లౌజ్కి ఇట్లా ఏదైనా ఒకటి తీసుకుంటే
అసలు నాలుగిటికి మ్యాచ్ అయింది ఆ బ్లౌజ్.
అట్లా మీరు దేనికన్నా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా నేను ఊరికే ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఈ ఫ్యాబ్రిక్ మీరు దాదాపు దీనికి వేయచ్చు, దీనికి వేయచ్చు, ఈ రెండింటికి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది.
అదే అదే చాలా బాగుంది.
ఈ రెండింటికి విడిగా మీ దగ్గర ఏదైనా ఉన్న బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. కిడ్స్కి అయితే కిడ్స్కి బాగుంటాయి. ఇవన్నీ కోటా ఫ్యాబ్రిక్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా బ్రష్ పెయింట్స్, హ్యాండ్ పెయింట్స్ అన్ని. ఇవి ఫ్రాక్స్ కి అట్లా కిడ్స్ కి ఎట్లయినా వాడుకోవచ్చు, టాప్స్ కి, ఏ లైన్ టాప్స్ అండ్ ఫ్రాక్స్ కి అట్లాగా. దీంట్లో ఇవన్నీ కలర్స్ అన్నమాట, ఈ షేడ్స్ అన్ని.
మీటర్ ఎంతండి?
ఇవి మీటర్ వచ్చేసరికి మనం సేల్ ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ పర్ మీటర్ అండి.
కలర్స్ అండి ఇవన్నీ?
అన్నిటికీ లైనింగ్స్, క్రేప్ లైనింగ్ కావాలన్నా కూడా కొన్ని ఇట్లా మ్యాచ్ చేసి ఇచ్చేస్తాం అనమాట.
ఓకే.
అంటే వాటి ప్రైస్ సపరేట్. ఇదిగోండి ఇలా లైనింగ్స్ కావాలన్నా చేసి ఇచ్చేసి ఇచ్చేస్తాం.
ఇప్పుడు లైనింగ్ అయితే అంటే వితౌట్ లైనింగ్ అయితే ఎంత?
Lining cost per metre sixty five rupees అండి.
అలా ఇస్తున్నారా? ఓకే. ఇవి ఎలా మామూలుగా అయితే మీటర్ two fifty metre
టూ ఫిఫ్టీ అండి
Offer price.
offer price. Sale price మేము ఫోర్ హండ్రెడ్ అమ్మాం మీటర్.
మామూలు. ఏదైనా ఉంటే ఇప్పుడు వచ్చి పట్టుకుని.
ఫ్యాబ్రిక్స్ అండి, సెల్ఫ్ ఎంబ్రాయిడెడ్ వర్క్ ఉంటాయి, చిన్న హైలైటింగ్ చిప్తో. మెన్స్ కుర్తాస్కైనా బ్లౌజెస్ అయినా అట్లా దేనికైనా వాడుకోవచ్చు. కలర్స్ అయితే మంచి షేడ్స్, లైట్ కాదు డార్క్ కాదు, మీడియం షేడ్స్ అనమాట. పర్ మీటర్ వచ్చేసరికి సేల్ ప్రైస్లో త్రీ ఫిఫ్టీ పర్ మీటర్ ఇస్తున్నామండి.
ఎంతండి మీటర్?
మేము సెవెన్ హండ్రెడ్ అమ్మాం మీటర్. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ అండి, ఒక్కో డిజైన్కి ఒక్కొక్కటి ఉన్నాయి.
ఓ
జార్జెట్స్ అన్నీ, కాకపోతే ఇది ఒకటి కొంచెం కోటా టైప్లో ఉంది. ఒక్కొక్కటి చూపిస్తా ఒకసారి.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజా మ్యామ్, లేదంటే అన్నీ ఒకే ప్రైజా?
అన్నీ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉందండి. ఇప్పుడు చూడండి, జార్జెట్ స్వాన్ వర్క్స్ అనమాట, ప్యూర్ జార్జెట్ ఇది.
ఎంత ఇది?
ఇది per metre five hundred.
ఇప్పుడు ఇవన్నీ ఒక్క పీసే ఉన్నాయా లాస్ట్?
లాస్ట్ పీసెస్ అండి.
ఓకే.
అంటే ఇది ఒక త్రీ మీటర్స్ ఉంది.
అందుకే మీకు ఆఫర్
ఇది జార్జెట్ కుర్తాస్కి అట్లా వాడుకోవచ్చు. ఇది పర్ మీటర్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఫ్లోరల్ ప్రింట్ కుర్తాస్ టైప్ అన్నమాట. ఇది కూడా మీరు బ్లౌజ్కి నా సజెషన్ కుర్తా కార్డ్ సెట్స్కి బాగుంటాయి, పార్టీ వేర్ కార్డ్ సెట్స్కి.
పిల్లల ఫ్రాక్స్ కూడా బాగుంటాయి.
పిల్లల ఫ్రాక్స్కి నో అండి, నేను నో చెప్తా, గుచ్చుకుంటాయి చిప్స్.
ఓకే.
ఇదేంటి?
ఇది జార్జెట్, ఇది బ్లౌజెస్కి అట్లా యోక్ పార్ట్స్కి అట్లా వాడచ్చు.
అందులో ఇది కొద్ది వేరే మోడల్.
ఇది కూడా చిప్ వర్క్ టైపే, బ్లౌజెస్కి అట్లా యోక్ పార్ట్స్కి అట్లా వాడుకోవచ్చు.
ఇది బ్లౌజ్కి బాగా
ఇది గోల్డ్, ఇంక తెలిసిందేగా ఇది.
అదే ఇది అన్నిటికీ
ఇది ఫేమస్.
ఇది ఓన్లీ హాఫ్ మీటరే ఉంది. బాడీ పార్ట్కో స్లీవ్స్కో అలా వస్తాయి అంతే.
కాదు, ఆ బ్లౌజ్కి దగ్గరే మీటర్ ఉండాలి, ఎయిటీ నైంటీ.
ఇది సెల్ఫ్ వాటర్ సీక్వెన్స్ వర్క్. ఇది యోక్ పార్ట్స్కి అట్లా వాడుకోవచ్చు బ్లౌజెస్కి. A line tops, frocks, co-ord sets, multi colour లాగా అనమాట.
ఇది మీటర్ ఎంత అండి?
ఇది మీటర్ త్రీ హండ్రెడ్ అండి. ఈ కిందవన్నీ మీటర్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్. ఇది ఒక్కటే ఫైవ్ హండ్రెడ్ ఏదో.
గోల్డ్
ఇది ఇది ఒక్కటే కాటన్ అనమాట.
ప్లాన్.
ఫ్యాబ్రిక్ వచ్చేసి పర్ మీటర్ టూ హండ్రెడ్. ఫ్రాక్స్కి ఎట్లయినా వాడుకోవచ్చు, కార్డ్ సెట్స్కి ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. మీకు ఒకటి చూపిస్తా. పన్నా శారీ పన్నా ఉంటుంది. ఈచ్ ఫోర్ ఫోర్ మీటర్స్ ఉంది,
ఓకే.
ఎక్కువ లేవు. ఈచ్ ఫోర్ ఫోర్ మీటర్స్ ఉన్నాయి.
అది
మరీ పల్చట్ మల్ కాటన్ కాదు, నార్మల్ కాటన్ అనమాట. కుర్తీస్కి అలా కుట్టించుకోవచ్చు, లేదా బ్లౌజెస్కి, లేదా బాడీ యోక్స్కి కింద ప్లెయిన్ కాటన్ ఫ్లేర్కి వాడుకొని దీన్ని ఇట్లా వాడుకోవచ్చు అనమాట, ఫ్రాక్స్కి అట్లాగా. ఈ దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. పర్ మీటర్ ఇది కూడా టూ ఫిఫ్టీ. ఇవన్నీ సాటిన్ హెవీ మాస్ సాటిన్స్ అండి, విత్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవి ఇప్పుడు బాగా కొరియన్ స్కర్ట్స్ అవి కుట్టించుకుంటున్నారు కదా, త్రీ ఫోర్త్ స్కర్ట్స్ వాటికి, లేదా నార్మల్ ఏ లైన్ కుర్తాస్ కానీ అయితే బాగుంటాయి. ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఏం కాదు, ఇంకా అట్లా ఉంటుంది.
ఎంతండి మీటరు?
ఇది మీటర్ టూ ఫిఫ్టీ.
ఓకే.
ఈ దీంట్లో కలర్స్. పైన ఏదైనా simple T shirt or crop T shirt ఏదైనా వేసుకుంటే బాగుంటుంది, ఒకవేళ స్కర్ట్ ప్యాటర్న్స్ అనుకుంటే. ఈ పిచ్వై ప్రింట్ అనమాట, ఇట్లాగా ఉంటుంది. ఇది నార్మల్ మీరు ఏ లైన్ కానీ అలా కుట్టించుకోవచ్చు. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి మీటర్?
ఇది పర్ మీటర్ టూ ఫిఫ్టీ అండి, సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే
మళ్ళీ దీన్ని చూసారా, ఇట్లా ఫాయిల్ ప్రింట్ ఉంది,
ఓకే.
పర్ మీటర్ Two fifty.
హైలైటింగ్ లాగా. Two fifty. ఈ టూ ఫ్యాబ్రిక్సే ఉన్నాయి. ఈచ్ వచ్చేసి త్రీ త్రీ మీటర్స్ ఉంది అంతే.
ఇప్పుడు మామూలు ప్రైస్ ఎంత ఇది?
మామూలు ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అలానే టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తారు ఆఫర్ ప్రైస్. ఈ రెండే ఉన్నాయి.
ఈ రెండే ఉన్నాయి. ఇది పటోలా ప్రింటెడ్ అండి, డిజిటల్ ప్రింటెడ్ జార్జెట్. దుపట్టా కానీ లేదంటే మీరు షార్ట్ క్రాప్ టీ షర్ట్స్ కానీ లేదా షార్ట్ కుర్తీస్ కానీ ఏదైనా కుట్టించుకోవచ్చు. దుపట్టాకి లేదా షార్ట్ కుర్తీకి బాగుంటాయి.
దుపట్టాకు సరిపోతుంది అయితే.
టూ అండ్ హాఫ్ నా దగ్గర ఫోర్ మీటర్స్ ఉందండి.
ఓకే, ఫోల్డ్
లేదా ఫ్రాక్ ఎలా అయినా వాడుకో.
మీటర్ ఎంత అండి?
ఎంత మీటర్ ఇది?
Metre two fifty. ఇప్పుడు పటోలా బాగా trending కదా.
అలాగే పడుతుంది.
క్లాత్ అండి, టిష్యూ పైన pitch by lotus print print వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి హైలైటింగ్ ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట. షేడింగ్ లాగా వస్తుంది, వర్క్ వస్తుంది.
ఎంత?
దీనికి బ్లౌజ్ మేము ఇట్లా పేర్ చేస్తాం. మీరు బాడీకైనా లేదా లాంగ్ ఫ్రాక్స్ అయినా ఎలా అయినా కుట్టించుకోవచ్చు. ఇది పర్ మీటర్ వచ్చేసి మేము సేల్ నైన్ హండ్రెడ్ అమ్మామండి, బట్ ఇది నేను ఫైవ్ హండ్రెడ్ పర్ మీటర్ ఇచ్చేస్తాను. ఇవి కట్ చేసి మీరు ప్యాచెస్గా శారీస్లో అయినా జెంట్స్ కుర్తాస్ అయినా పిల్లల ఫ్రాక్స్ అయినా ఎలా అయినా వాడుకోవచ్చు.
ఎన్ని మీటర్స్ ఉంది మేడం ఇది?
ఇది ఫోర్ మీటర్స్ ఉందండి.
ఇవి ఏంటంటే ఫ్యాబ్రిక్?
దుపట్టాస్ అండి, georgette dupattas. Four sides cut work ఉంటుంది ఇట్లాగా. ఇది మంచి వైన్ వైలెట్ షేడ్ అనమాట.
కొంచెం బాగా లెహంగాస్
ఎన్ని దుపట్టా five hundred madam?
Any dupatta five hundred,
మామూలు ప్రైస్ అయితే
నైన్ హండ్రెడ్. మీకు తెలిసిందేగా బయట షాప్స్లో.
అంటే మాకు తెలిసింది, ఆ వాళ్ళకు కూడా తెలియాలి కదా.
ఎందుకంటే నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మేది ప్రైజే. ఇప్పుడు ఏంటంటే సింగిల్ సింగిల్ ఉండిపోయాయి.
అందుకని ఆఫర్లు పెట్టేశారు.
ఇప్పుడు ఈ లెహంగాస్ మీద కూడా సూట్ అవుతాయా?
ఎలా అయినా వేసుకోవచ్చండి.
హాఫ్ సారీ
బోర్డర్తో
ఇది సిల్వర్ అండ్ గోల్డ్. ఇదైతే multi colours.
మల్టీ
Same ఎవరికైనా సెట్ అయిపోతుంది.
Any dupatta five hundred. Chanderi అండి దుపట్టా.
ఇప్పుడు దుపటాస్ విడిగా కూడా ఉన్నాయండి.
ఇవేంటంటే మనకి ఇది వచ్చేసి అంతండి, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ దుపట్టా.
ఆఫర్ ప్రైస్లో ఉన్నవి చూపిస్తాను.
విడిగా కూడా ఉన్నాయి.
ఇదెంతండి?
Five hundred any dupatta five hundred.
five
వాళ్ళకి ఇట్లా ప్రిన్సెస్ థీమ్ అనమాట. అట్లా ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి.
ఏం ఫ్యాబ్రిక్ అండి?
జార్జెట్ అండి, జార్జెట్ విత్ డిజిటల్ ప్రింట్స్.
ఎంతండి మీటర్ ఇది?
ఇది మీటర్ టూ ఫిఫ్టీ అండి.
ఇది పింక్ అండి,
ఇది బేబీ పింక్, ఇది ప్రిన్సెస్ థీమ్ అనమాట అన్ని.
బాగుంది.
ఒక నిమిషం.
ఇవన్నీ థీమ్ అనమాట.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్.
డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అండి అన్నీ, ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్. ఇది డ్యూయల్ షేడ్.
ఇట్లా పెట్టండి.
ఇది ఆనా ఎల్సా అండి, డిస్నీ ప్రిన్సెస్. కిడ్స్కి అయితే ఐడియా వచ్చేస్తుంది.
తెలిసిపోతుంది. ఓకే, ఇది చూస్తే కిడ్స్ వదిలిపెట్టాను. ఇది కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తోటి.
యానిమల్ థీమ్స్ డిజైన్స్ అండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఇప్పుడు మీకు ఒక పిక్చర్ చూపించి నాకు ఆ కార్టూన్ కావాలంటే ప్రింట్ చేస్తారా?
అలా చేయిస్తాము, బట్ హండ్రెడ్ మీటర్స్ ఆర్డర్ ఇవ్వాలి
Hundred metres
minimum.
Minimum hundred
Minimum hundred.
Metre అంటే culture programs కి చేస్తారంటే అంతే కదా?
Two fifty two fifty మొత్తం స్వాన్ ప్రింట్స్ అండి, ఇవి కూడా జార్జెట్టే.
ఓకే, మీటర్ సేమే?
Two fifty.
Okay
ఇది నాకు తెలిసి అందరి శారీస్కి బాగా కొన్నారు ఇవి.
ఓకే, ఇది శారీనా అండి? ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రికే కానీ ఇది శారీస్కి కూడా బాగుంటుంది, టీనేజ్ పిల్లలకి అట్లాగా. కలర్ మంచి కలర్ కదా.
సేమ్ ప్రైజా మీటర్?
సేమ్ అండి, టూ ఫిఫ్టీ.
ఓకే.
మీరు ఇదే sari sides edges cut work అట్లా చేసిమ్మన్నా చేసిస్తాం. థ్రెడ్ వర్క్ ఇప్పుడు కట్ వర్క్ చేస్తున్నారు కదా. స్కర్ట్స్ పిల్లలకి అందరికి చాలా బాగుంటాయి శారీస్కి కానీ అట్లా.
సో చూసారు కదండి కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఈ ఆఫర్ అసలు మిస్ కావద్దు. అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day, happy shopping.